అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెల పెన్షన్ల పంపిణీని మనకు వాయిదా వేస్తున్నట్లు సీఎం జగన్ గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ పెన్షన్లు ఎందుకు వాయిదా వేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. తిరిగి ఏ తేదీ నుంచి కూడా ఈ పెన్షన్ల పంపిణీ ఉంటుందని కూడా మనం తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా మనకు వాలంటీర్లు ఉదయం 5 గంటల నుంచే 1వ తేదీ నుంచి 6వ తేదీ వరకు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకు జనవరి నెల నుంచి కూడా 2750 రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ కాస్త మరొక 250 రూపాయలు అనేది పెంచి వాలంటీర్లు అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ 250 రూపాయలు అనేది పెంచుతున్నారు కాబట్టి మనకు ప్రతి మండల కేంద్రంలోనూ మనకు అధికారులు అయితే మీటింగ్ అనేది కండక్ట్ చేసి మనకు కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేస్తున్నారు. కాబట్టి అన్ని పెన్షన్లు కలిపి 3000 రూపాయలను మనకు కొత్త పెన్షన్ కాబట్టి కొత్తగా డిస్ట్రిబ్యూట్ చేయడానికి, పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక రేపు మనకు పంపిణీ చేయబోయే పెన్షన్లు రేపు మొదటి రోజు 1వ తారీఖున సెలవు కాబట్టి ఇక 2వ తారీఖున ఇవ్వట్లేదు, 3వ తారీఖున కూడా ఇవ్వట్లేదు, 4వ తారీఖు నుంచి కూడా ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇప్పటికే వాలంటీర్లందరికీ కూడా ఆదేశాలను అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ సమాచారాన్ని అందరికీ కూడా తెలియజేయండి. పెన్షన్లు తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా 1వ తారీఖున అయితే పెన్షన్లు పంపిణీ చేయట్లేదండి. 4వ తారీఖు నుంచి కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల పెన్షన్లు తీసుకుంటున్నారో, అలాగే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా 4వ తేదీ నుంచి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.